హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం ఒక రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అది ఖుస్కా రైస్. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, కొలతలు ఏ విధంగా వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏం వేయాలి అనేది మీకు నేను చేసి చూపిస్తాను. మీకు పులావ్ కంటే కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇది గోంగూరతో కానీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ రైస్ని ఒకసారి ఖుస్కా రైస్ని అయితే మీరు ఏ విధంగా తయారు చేయాలి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియోని చూడండి. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక చెక్క, 2 లవంగాలు, 5 వెల్లుల్లిపాయలు ఇలా వేయించండి. మంచి అరోమా వచ్చే వరకు వెల్లుల్లిపాయలను అయితే వేయించండి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. నేనైతే చిన్న అల్లం ముక్క కూడా వేసాను, చాలా ఒక హాఫ్ ఇంచ్ వరకు వేసాను. ఇవన్నీ కూడా మనం వేయించుకుంటున్నాం. దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయనైతే కోసేయండి. ఉల్లిపాయను కూడా కోసివేసి ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించండి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేగాలండి. ఎంత మీకు ఉల్లిపాయ బాగా మంచి రెడ్గా వేగిందంటే మీకు అంత టేస్ట్గా ఉంటుంది రైస్. మీకు ఇష్టమైతే 2 జీడిపప్పులు కూడా వేసుకోండి. అట్లా ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత ఒక 3 టమాటాలు తీసుకొని ఈ విధంగా ముక్కలు కోసి దాన్ని కూడా వేయించండి. ఉల్లిపాయ టమాటాని వేయించండి. మీకు జీడిపప్పులు ఇష్టమైతే ఒక 4-5 జీడిపప్పులు కూడా వేసుకోండి. అల్లం మాత్రం చాలా తక్కువ వేయాలండి. పించ్ ఆఫ్ వేసామా లేదా అన్నట్లుగా అల్లం వేయాలి. 6 వెల్లుల్లిపాయలు మాత్రం వేయాల్సిందే. ఇట్లాగా వేయించిన తర్వాత 2 పచ్చిమిరకాయలు కూడా వేసుకోండి. ఇట్లా మొత్తం మగ్గిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోండి. కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర ఒక గుప్పుడు వేసుకోండి, పుదీనా ఒక 3 గుప్పుళ్ళు వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ రైసు. మీరైతే ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని చూసారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మీరు ప్రిపేర్ చేసుకొని తింటారండి. ఇది మీరు డిన్నర్లోకైనా తినొచ్చు, లంచ్లో అయినా తినొచ్చు, లేదా మీకు బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చండి. ఇది అంత బాగుంటుంది. ఇట్లా మనం పుదీనాకు కొత్తిమీర కూడా వేసి మగ్గిన తర్వాత మనం మిక్స్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. దాన్ని మనం వేయించిన దాన్ని మిక్సీ అయితే చేసుకోండి, పేస్ట్ చేసి పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే మీరు ఆయిల్ అన్నా వేసుకోండి, ఒక 4 టేబుల్ స్పూన్స్, లేదా నెయ్యి అయినా పర్వాలేదు. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేసుకోండి. మీరు ఒక బేలీ వేసుకోండి, ఇలాచీ వేసుకోండి, చెక్క ఒకటి వేసుకోండి.
ఇలాచీ కూడా ఒకటి వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు 2 వేసుకోండి. ఇట్లా మొత్తాన్ని కూడా మీరు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు నెయ్యి అయితే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి ఉపయోగించుకోండి. మొత్తాన్ని దీన్ని అయితే ఇలా వేయించండి. కొంచెం మీరు జాపత్రి, చాలా పించ్ ఆఫ్ జాపత్రి వేయండి. ఎందుకంటే జాపత్రి అనేది మనం ఎక్కువ వేసినట్లయితే ఎక్కువ స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. కాబట్టి దాన్ని మనం ఎప్పుడైనా సరే ఉపయోగించుకునేటప్పుడు చాలా తక్కువగా ఉపయోగించుకుంటే మంచిది. పించ్ ఆఫ్ జాపత్రి కూడా వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయను కూడా కోసి వేసుకోండి. పచ్చిమిరపకాయలను కూడా 2 వేసేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు వేసాము 2, ఎండుమిరపకాయలు 2 వేసాము, ఉల్లిపాయలు వేసాము, బేలీవి కూడా వేసామండి. జాపత్రి మాత్రం చాలా తక్కువ వేయండి. ఇట్లా మొత్తాన్ని కూడా వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక టమాటాను కూడా కోసి వేసుకోండి. ఆల్రెడీ మనం 3 టమాటాలు పేస్ట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక టమాటాను కూడా వేసుకుందాం. వీటిని బాగా ఎర్రగా వేగనివ్వండి. కొంచెం సాల్ట్ కూడా వేసి వేగనివ్వండి. సాల్ట్ వేస్తే ఏదైనా త్వరగా వేగుతుంది కాబట్టి సాల్ట్ కూడా వేసుకోండి. మళ్ళీ తర్వాత మీరు చూసుకొని సాల్ట్ వేసుకోండి. మీరు దీంట్లో వేసుకోవాలి, ముందు వేయించుకున్న దాంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి పేస్ట్లో. దీంట్లో కూడా మనం కొంచెం వేసుకుందామండి ముక్కలకు పట్టేలాగా. మీకు సరిపోతే మీరు లాస్ట్లో వాటర్ పోసినాక వేసుకోవచ్చండి. కొంచెం ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. అర స్పూన్ వరకు కారము, పావు స్పూన్ వరకు పసుపు. ఇట్లా మొత్తాన్ని వేసుకొని ఇలా వేయించండి. ఈ ఖుస్కా రైస్ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయాల్సిన ఐటెం ఇది. ఈ ఉల్లిపాయలు టమాటో అంతా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కండి, ముందు వేయించుకున్నాం. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ వేసి మనం వేయించుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా అయితే దీంట్లో వేసేద్దాం. మొత్తాన్ని కూడా వేయించండి. మీకు ఎక్కడ ఆయిల్ అయితే ఎక్కువగా కనిపించట్లేదు కదండి, నేనైతే లిటిల్ బిట్ ఆఫ్ ఆయిలే వాడుతున్నాను. నెయ్యి కూడా తక్కువే వాడానండి దీంట్లో. నెయ్యి వేసుకున్న వాళ్ళు తక్కువే వేసుకోవచ్చండి. ఎక్కువ ఆయిల్గా తినాల్సిన అవసరం లేదు. ఇది చాలా బాగుంటుందండి. కర్నూలు డిస్ట్రిక్ట్ వాళ్ళు ఎక్కువ తింటూ ఉంటారండి ఇలా చేసుకొని, వాళ్ళకి చాలా ఇష్టం ఇది, ఈ ఖుస్కా రైస్. ఇట్లా మీరు మొత్తం వేగిపోయిందండి. వేగిన తర్వాత మనం ఒక గ్లాసుడు బియ్యం అయితే కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నామండి. ఆ బియ్యాన్ని కూడా బాగా కడిగి వాటర్ తీసేసి వేసేద్దాం దీంట్లో. నేనైతే గ్లాస్ బియ్యం తీసుకున్నానండి, ఒక పెద్ద గ్లాస్ బియ్యం. ఇది మీరు అలా తయారు చేసుకొని గోంగూర చట్నీ చేసుకొని తిన్నట్లయితే భలే ఉంటుందండి. గోంగూరతో చేసిన ఏ ఐటమ్ అయినా సరే దీంట్లో మంచిగా మ్యాచ్ అవుతుంది. గోంగూర మాంసం కానీ, ఎక్కడైనా మీరు ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని గోంగూర మటన్ కానీ, గోంగూరతో చేసుకున్న గోంగూర టమాటా కానీ, ఏదైనా గోంగూర పచ్చిరొయ్యలు కానీ ఇలా చేసుకొని మీరు వెళ్ళారంటే మాత్రం అదిరిపోతుందండి. మీకు అసలు ఏ హోటల్లో కూడా మీకు ఇటువంటిది దొరకదు. మీరు ఎంత 5 స్టార్ హోటల్కి వెళ్ళినా కూడా మీకు ఇంత టేస్ట్ అయితే రాదండి. ఇలా చేసుకోండి మీరు. నేను నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఏమేమి వేసాను, ఎంతవరకు వేసాను అనేది అయితే చూడండి. ఇట్లా బాగా వేయించండి రైస్ని. వేగిన తర్వాత మనం గ్లాసుడు పోసాం కాబట్టి ఇప్పుడు నేను గ్లాసుడికి 3 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నానండి. మీ రైస్ని బట్టి అండి, మీ రైస్ని బట్టి మీరు పోసుకోండి. మా రైస్కి అయితే నేను 3 గ్లాసులు పోయాల్సిందే గ్లాస్కి. ఒకవేళ మీ రైస్ చివిడిపోద్ది అనుకుంటే మీరు 2.5, 2 అలా పోసుకోవచ్చు. మీకు తెలుసు కదా మీరు రోజు ఎలా వండుకుంటున్నారో రైస్, అట్లా అనమాట. ఆ కొలతలతో అయితే పోసుకోండి. నేను వేసింది బాస్మతి రైస్ అయితే కాదండి, మామూలు రైస్, సోనా మసూరి రైస్. ఇట్లా మనం వాటర్ పోస్తాం కదా. ఇప్పుడు సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మీరు లిడ్ క్లోజ్ చేసినట్లయితే మీకు ఖుస్కా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను, సరిపోలేదు నాకు సాల్ట్. కుక్కర్ విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు లేదా 2 విజిల్స్ వచ్చే వరకు కూడా మీరు స్టవ్ మీద పెట్టండి. వేపర్ వచ్చినాక మాత్రమే విజిల్ పెట్టండి. ఆ తర్వాత చూసారా రెడీ అయిపోయింది మనకి. చూసారు కదా ఖుస్కా రైస్ ఎంత సూపర్గా ఉందో. ఇది చూస్తుంటే ఎలా ఉందో కదండి, మీకు తింటే ఉంటుందండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. గోంగూర కాంబినేషన్తో మీరు ఏదైనా చేసుకోండి, దీంట్లో తినండి. లేదా మీరు పెరుగు పచ్చడాలు చేసుకుంటారు కదా, అదైనా తినండి. ఏది తిన్నా కూడా అదిరిపోయే టేస్ట్ అయితే దీనికి ఉంటుందండి. సూపర్ టేస్ట్ ఉండే ఈ రైస్ని, ఖుస్కా రైస్ని మీరు తప్పకుండా తయారు చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, మీకు నచ్చిందా? నచ్చటం కాదండి, మీరు చేసుకుని తింటే మీకు నచ్చింది లేనిది అనేది నాకు మీరు చెప్తారు. Thank you అండి, thank you watching my video. తప్పకుండా నా వీడియోని అయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా అయితే ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకైతే వస్తుంది. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకైతే వస్తుందండి. Thank you అండి, thank you watching my video. అయితే ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందామండి దీన్ని. ఒకసారి చూడండి, ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసి వేడి వేడిది మీరు పెట్టినట్లయితే సూపర్గా తింటారండి. ఇదైతే మేము డిన్నర్లో మీరు ఉపయోగిస్తున్నాం ఈరోజు. మీరు ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు, డిన్నర్లో అయినా లంచ్లో అయినా బ్రేక్ఫాస్ట్లో అయినా దేంట్లో అయినా ఉపయోగించండి. Thank you.